హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా కాంపిటీషన్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసరికి అందరూ అక్కడ లైన్లో క్యూ కట్టి ఉంటారు. అందరూ ఉండటం చూసి ఆర్య ఇదేంటండి ఇంతమంది ఉన్నారు అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఆర్య అంటాడు, అవును కదా ఇంతమంది ఉన్నారు ఇప్పుడు ఎలా అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అను అంటుంది, అవునండి చాలా కష్టం, ఇంతమంది ఉన్నారు, మనమేమో వెనకాల ఉన్నాం, అసలు వెళ్ళలేం అక్కడికి అని అంటూ చెప్పగానే అప్పుడు ఆర్య అంటాడు, అవునా వెళ్ళలేమని చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా అని ఆర్య అంటే, మరి ఏం చేస్తారు అని అను అంటే, చూడు ఇప్పుడు ఏం చేస్తాను చూడు అని అంటూ చెప్తూ ఇంకా ముందుకు వచ్చేస్తాడు. ఇంకా వచ్చేసి వేరే లాస్ట్లో ఉంటారు కదా వాళ్ళు కపుల్స్ని, వాళ్ళతో మాట్లాడతాడు. హే హాయ్ హాయ్ రా అని చెప్పి పలకరిస్తాడు ఫ్రెండ్ లాగా. అప్పుడు హాయ్ చెప్పి ఎవరు మీరు అని అంటాడు. అదేంట్రా అప్పుడే ఎవరు మీరు అంటున్నావేంటి, పొద్దున మార్కెట్లో కలిసాం కదా, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా అని అంటూ అనేస్తూ ఉంటే ఇంకా అతని భార్య అలా చూస్తూ ఉంటుంది. ఇంకా తనెవరు సిస్టరా అని అంటూ హాయ్ సిస్టర్ అని అంటూ మొహం చూస్తాడు. చూసి అయ్యో ఈ ఈవిడెవర్రా, పొద్దున నాకు మార్కెట్లో కలిసినప్పుడు వేరే సిస్టర్ని చూపించావు కదా, మరి ఈ సిస్టర్ ఎవరు అని ఆర్య అడుగుతాడు. అలా అంటూ ఉంటే ఇంకా అను షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు అతను అంటాడు, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. అయినా సరే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, ఓ ఇద్దరు సిస్టర్సా, ఇక్కడ ఈ సిస్టరు అక్కడ ఆ సిస్టరు, ఇద్దరు సిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నావు అన్నమాట. అప్పట్లో ఇంటర్లో కూడా అంతే సిస్టర్ వీడు, ఇంకా ఇంటర్మీడియట్లో ఇద్దరిద్దరిని మెయింటైన్ చేసేవాడు అని చెప్తాడు ఆర్య. ఆ మాట వినేసరికి ఇక నీ మొహానికి ఇద్దరు కావాల్సి వచ్చిందారా అని చెప్పి మొగుని పట్టుకొని బాగా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఆర్య షాక్ అను షాకింగ్లో చూస్తూ ఉంటే ఆర్య పిచ్చ హ్యాపీగా నవ్వుతూ చూడు ఇంకా వాళ్ళని కూడా ఏం చేస్తానో చూడు అని అంటూ ఇంకా దగ్గరికి వచ్చి అలా సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటే అందులో వాళ్ళ ఆవిడ ఇలా అంటుంది, వాళ్ళెందుకండి అలా కొట్టుకుంటున్నారు అంటే, ఇంక తప్పు చేస్తే కొట్టరండి కొట్టరా, మీ ఆయన తప్పు చేస్తే కొట్టవా నువ్వు అని అంటూ ఉంటే ఇంకా వాడు తప్పు చేశాడు కొడుతుంది, ఆ తప్పుని ఎంకరేజ్ అంటే తప్పు చేస్తే మాత్రం అలా కొడతారా అని చెప్పి ఆయన అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, చూసారా సిస్టర్ మీ ముందు పట్టుకుని తప్పు చేస్తే తప్పేంటి అంటున్నాడు, అంటే వీడు కూడా తప్పు చేస్తున్నట్టే కదా సిస్టర్ అని అంటే, అవునవును వీడు కూడా తప్పు చేస్తున్నాడు అని చెప్పి అతని మొగుడిని ఆవిడ కొడుతూ ఇంకా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. అను ఆర్య చేసేది అంతా చూస్తూ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అలా ముందుకు తీసుకెళ్ళిన తర్వాత ఆర్య అలాగే అను ఇద్దరు మళ్ళీ ఇంకొక కపుల్స్ వస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళతో అలా చూస్తూ ఉంటే ఇంకా రే ఏట్రా నువ్వు ఇలా వచ్చావు, అవును నీకు ఇంకెవరో ఉన్నట్టున్నారు, ఈవిడెవర్రా అని అంటూ ఇలా మాట్లాడేసరికి ఇంకా ఆవిడ కూడా వాళ్ళని కొట్టుకుంటూ వెళ్ళిపోతే ముగ్గురు కపుల్స్ వెళ్ళి వెనకాల కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఈ ఇది ఇంకో అతను తెలివిగా ఆర్య ముందుకు వచ్చి హాయ్ అని చెప్తూ ఉండగానే ఇంకా మీరు వెళ్ళండి వెళ్ళండి సార్ వెళ్ళండి అని ముందుకు పంపించేస్తాడు. వెరీ గుడ్, మంచి టాలెంటెడ్ నువ్వు అని అను అని ఆర్య చెప్తాడు. అలా అతన్ని వదిలేసి ముందుకు వెళ్తాడు.
ఆర్య వెళ్ళి పిలుస్తూ ఉండగానే నెక్స్ట్ అని అంటూ ఉంటే ఆర్య అను ఇద్దరు లోపలికి వెళ్తారు. అలా వెళ్ళగానే అప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఆర్య అనుతో ఇలా చెప్తూ ఉంటాడు, చూడు నాకు ఇష్టమైనవి ఏంటో నేను చెప్తాను, ఇప్పుడు నువ్వు అవి గుర్తు పెట్టుకొని కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్పాలి అని అంటే సరే అని చెప్పి అంటూ ఉంటుంది అను. అప్పుడు ఆర్య ఇంకా తనకి ఇష్టమైనవి చెప్తూ ఉంటే అప్పుడు అనుతో అంటాడు, మళ్ళీ చెప్పు నేనేం చెప్పాను అంటే అను రివర్స్లో చెప్తుంది, అబ్బా నువ్వు ఇప్పుడే ఇలా చేస్తున్నావేంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నచ్చినవేవో నచ్చనివేవో చెప్తావో చెప్పవో అని ఆర్య అంటాడు. చెప్తాను కదా కన్ఫ్యూజ్ అవుతుంది ఊరుకో అని అను అంటుంది. అంతలో మిసెస్ గౌరీ అని చెప్పి పిలిస్తే ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. ఇంకా మిస్సెస్ గౌరీ అని అనగానే ఇంకా అను లోపలికి వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే ఆర్య కంగారు పడుతూ చెప్పు నేను చెప్పింది కరెక్ట్గా చెప్పు సరేనా అని చెప్తూ ఉంటే సరే అని చెప్పి అను లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత అను అక్కడ అందరూ ఉంటారు కదా, ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇద్దరు జడ్జెస్ కూర్చొని ఉంటారు. అక్కడ వెళ్ళి కూర్చోమ్మా అని అంటే సరే అని కూర్చుంటుంది. ఇక అప్పుడు పెళ్లి గురించి బంధం గురించి అడగటంతో అప్పుడు అను ఆలోచిస్తూ ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక గతంలో రాజనందిని ఆ తర్వాత అను ఇలా మెట్లు దిగుతూ అందంగా తయారై అలా వస్తూ ఉంటారు కదా, ఆ రోజుని గుర్తు తెచ్చుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటూ సడన్గా తనకి ఏదో గాలి వచ్చి తగిలినట్టుగా అనిపించేస్తుంది అనుకి. అప్పుడే ఇంకా చెప్పటం మొదలు పెడుతుంది. ఇక ఇక్కడేమో జడ్జెస్ ఇంకా చెప్పట్లేదని అలా చూస్తూ ఉండగానే అను స్టార్ట్ చేస్తుంది చెప్పటం. ఇంకా భార్యాభర్తల గురించి చాలా గొప్పగా అను మాట్లాడుతుంది. ఇంకా ఆ తర్వాత ఇలా గతంలో గురించి అంత తలుచుకుంటూనే ఇప్పుడు వర్తమానంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటారు భార్యాభర్తలు మొత్తం అంతా క్లియర్గా చెప్తుంది. ఆ మాటలన్నీ వింటూ జడ్జెస్ షాక్ అయిపోతారు, ఇంత గొప్పగా మాట్లాడుతుంది అనేసి. ఇక అలాగా వాళ్ళిద్దరే ఇంకా క్లాప్స్ కొడుతుంటారు వాళ్ళిద్దరూ. ఇంకా అను అలా లేచి నుంచుంటుంది, అలా సైలెంట్గా బయటికి వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళతో మాట్లాడకుండానే. అప్పుడు ఆర్య అను బయటికి రాగానే గౌరీ గారు గౌరీ గారు అని అంటూ గట్టిగా అరిస్తే ఇంకా అప్పుడే అను అలా చూస్తూ ఉలిక్కి పడుతుంది. ఇక అప్పుడు ఆర్య అంటాడు, ఏమడిగారండి లోపల అంటే, లోపల నేను వెళ్ళాను అంతవరకే గుర్తుంది నాకు అని అంటే, అసలు ఏం చెప్పారు మీరు అని ఆర్య అడిగితే తెలియదు అని అంటూ అను అంటుంది. అసలు ఏం అడిగారు అంటే గుర్తులేదు అని అంటుంది. ఇంకా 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 ఏం మీరేమేం చేశారు, వాళ్ళు ఏం చెప్పారు అంటే మర్చిపోయాను అని అంటుంది. అలా తెలియదు గుర్తులేదు మర్చిపోయానని ఆర్యతో చెప్తే అయ్యయ్యో ఇంకా ఈ కాంపిటీషన్లో మనం గెలిచినట్టే, అసలు డబ్బులు రావేమో అని ఆర్య కంగారు పడుతూ చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అను ఆలోచిస్తూ ఉంటుంది కదా, ఇంకా అప్పుడే అనుని చూసి ఆర్య ఛీ అనవసరంగా నేను పంపించిన, నువ్వేం చేసినావో ఏంటో అని అంటూ ఉండగా ఆర్యని కూడా పిలుస్తారు. ఆర్యని లోపలికి పిలవగానే ఆర్య సరే అని లోపలికి నేను వెళ్ళను ఇంకా ఓడిపోతామని అంటూ ఉంటాడు. అయినా సరే ఇంకా చివరి ప్రయత్నం చేసేస్తా అనేసి ఆర్య కూడా లోపలికి వెళ్తాడు. అలా ఆర్య వెళ్ళిన తర్వాత కూర్చోండి కూర్చోండి శంకర్ గారు అని అంటే కూర్చుని చుట్టూ అంతా చూసి అమ్మో ఏంటిది, ఎవరినో ఖైదీని బంధించి ఇంట్రాగేషన్ చేసినట్టుగా ఇక్కడ ఇలా పెట్టారేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడు ఆర్యని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య కూడా ఆలోచిస్తూ అసలు ఏం చెప్పాలి, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలిరా దేవుడా అని ఆర్య ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్యకి కూడా ఏదో గాలి తగిలినట్టుగా అనిపించేసి ఆర్య ఉలిక్కిపడి ఇంకా గతంలో మొత్తం ఆర్యను ఎలా ఉంటారు కదా అలాంటి ప్రేమ గురించి ఇక్కడ ఆర్య గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ, పెళ్ళి, జీవితం గురించి చాలా గ్రేట్గా అను అలాగే ఆర్య ఇద్దరు కూడా చాలా గొప్పగా మాట్లాడతారు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడేసరికి ఇంకా ఆర్య మాటలు కూడా జడ్జెస్కి నచ్చి అలాగే చూస్తూ ఉంటారు. ఇక నవ్వుతూ ఉంటారు. ఇక సడన్గా ఆర్య అలా చెప్తూ చెప్తూనే లేచి బయటికి వచ్చేస్తాడు. ఆర్య బయటికి వచ్చేసరికి శంకర్ గారు శంకర్ గారు అని అను పిలుస్తూ ఉంటుంది. అయినా సరే ఆర్య పలకకుండా అలాగే సైలెంట్గా ఉండటంతో ఇక అప్పుడే గట్టిగా అరుస్తుంది అను. అలా అరిచేసరికి ఆర్య లేచి ఏంటి నేను ఇక్కడున్నాను అని అంటూ ఇంకా అనుకి నచ్చినవి గుర్తు తెచ్చి చెప్తూ ఉంటాడు. చెప్తూనే అవును నేను ఇక్కడ చెప్తానేంటి అని అంటే అదే కదా నేను అడుగుతున్నాను, లోపల కదా నువ్వు చెప్పాలి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, అవును అంటే ఇప్పుడు ఇది కూడా ఓడిపోయినట్టేనా మనం అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వాళ్ళ ఫ్రెండ్ అక్కి ఫ్రెండ్ వస్తుంది. ఈవెంట్ జరిపిస్తుంది కదా ఆ అమ్మాయి. హలో మీరేనా, మీరేంటి ఇక్కడ అని అంటుంది. అవును మీరు బిజినెస్ పార్ట్నర్స్ మాత్రమే అన్నారు, ఇప్పుడేంటి ఇక్కడ, ఓ అర్థం చేసుకొని పెళ్లి చేసుకున్నారా అని చెప్పి అన్నీ ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆర్యను ఇద్దరు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, మీరేంటి ఇక్కడ అంటే ఇది నా ఫ్రెండ్ అక్కియే ఏర్పాట్లు చేసింది అని అంటూ చెప్పగానే ఓ అవునా అని చెప్తే అవును అక్కి ఈ ఏర్పాట్లన్నీ చేసిందంటే మరి మాకు కూడా రికమెండేషన్ పెట్టొచ్చు కదండి అని అంటే ఓ అది చాలా స్ట్రిక్ట్, అలా పెట్టడం కుదరదు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దీనికంటే ముందుగానే ఇంకా అను ఆర్య లోపలికి ఫస్ట్ ఎంటర్ అయినప్పుడే అనుని చూడటానికి వస్తాడు కదా పిల్లి కళ్ళ పెళ్లి కొడుకు. అతని చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అతను మెయిన్ పేర్లు రాసుకునే దగ్గర ఉంటాడు కదా, అప్పుడు అతన్ని చూడగానే అను ఆర్య టెన్షన్ పడుతూ మళ్ళీ ఆర్య ఇలా అంటాడు, ఓ మీరా మీరా గౌరీ గారిని చూడుకొని చూడటానికి వచ్చిన పెళ్ళి పెళ్లి కళ్ళ పెళ్లి కొడుకు మీరే కదా అని అంటూ మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటే అప్పుడు అతనికి మాత్రం చాలా కోపం వచ్చి లేచి చూసి అంతకుముందు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని మీ గురించి ఆల్రెడీ ఊర్లో వాళ్ళు ఎవరో చెప్పారు మాకు, మేమైనా నమ్మలేదు, కానీ మిమ్మల్ని ఇప్పుడు ప్రత్యక్షంగా ఇలా చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది అని చెప్పగానే అప్పుడు సరే అని ఆ మాటలు వినేసి ఇంకా ఆర్య అంటాడు, సరే ఇప్పుడు నువ్వు మాకు పేర్లు రాసుకుంటావా లేదా అని చెప్పి అంటాడు. అలా అంటే ఇంకా సీరియస్గా అతను చూస్తూ ఉంటే, చూడు మా పేర్లు రాసుకో, లేదంటావా ఏం చేస్తామో చూడు అని అంటే ఏం చేస్తారు అని అంటూ ఇంకా ఊళ్ళో వాళ్ళందరూ చెప్పారు మీ గురించి, కానీ నేనే వినలేను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను కదా అని అంటాడు సీరియస్గా. అప్పుడు ఆర్య అంటాడు, చూడు మేమే తప్పు చేయలేదు, అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నామని చెప్పి ఇలా మాట్లాడటం అదంతా జరిగిపోతుంది. ఆ తర్వాత జెండే ఇంటి దగ్గర అక్కి ఈవెంట్ గురించి ఫోన్ మాట్లాడుతూ ఉంటే జెండే వెనక నుంచి వచ్చి మాట్లాడతాడు. అక్కి అబ్బాయి ఇద్దరు వస్తారు. అక్కి ఇలా అబ్బాయితో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే జెండే అంటాడు, ఏంటి ఏంటి అక్కి పాప నువ్వెందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, ఏదో ఈవెంట్ చేస్తున్నట్టున్నావు అంటే, అవును జెన్ అవును ఫ్రెండ్ ఈవెంట్ చేస్తున్నాను, అయితే అమ్మ నాన్నల గురించి అని అంటూ అబ్బాయి కూడా చెప్తాడు. ఇంకా మీ అమ్మ నాన్న కోసం ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారు అని అంటూ జెండే వాళ్ళని గ్రేట్గా పొగిడేస్తాడు. ఇక అప్పుడు జెండే అక్కడ వాళ్ళ ఫొటోస్ పెట్టకూడదని చెప్తాడు. మీ అమ్మ నాన్న ఫొటోస్ పెట్టొద్దు, పెడితే ఆ జ్ఞాపకార్థం ఇంకా అది మర్చిపోలేనిది, ఇంకా కాబట్టి దాని గురించి పెట్టడం కంటే మనం చేసే ధర్మం ఇంకొక మంచిగా ఉండాలి కానీ చెప్పుకునేంత అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అలా చెప్తే సరే అని చెప్పేసి ఇంకా అక్కి అబ్బాయి అలా మాట్లాడుతూ ఉండగానే రాకేష్ అక్కడికి వస్తారు. రాకేష్ రాగానే రాకేష్ హాయ్ చెప్తాడు అందరికీ. ఇక అప్పుడు ఇలా అంటాడు అబ్బాయి, ఎక్కడికి వెళ్ళిపోయావు రాకేష్ అంటే, నేను నేను ఇక్కడే ఉన్నాను కదా, వేరే చిన్న పనుండి బయటికి వెళ్ళేసి వచ్చా అంటే, మరి నాకేంటి యాదగిరి మీరు శంకర్ గాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాడు అని చెప్పగానే ఒక్కసారిగా చూస్తూ ఉంటాడు.
రాకేష్ షాకింగ్.
అప్పుడు అక్కి అబ్బాయి ఇద్దరు అలా చూస్తూ ఎందుకు వెళ్ళావు అక్కడికి అని కోపంగా అడుగుతారు. జెండే అది గమనిస్తూ ఉంటాడు. రాకేష్ కంగారు పడుతూ అది thanks చెప్పడానికి వెళ్ళాను అంటే, నువ్వు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది, అడగగానే స్ట్రైట్గా చెప్పొచ్చు కదా, ఈ డొంక తిరుగుడు అంతా ఏంటి, అలాంటివి అక్కి అబ్బాయికి నాకు కూడా నచ్చదు అని చెప్పి మాట్లాడతారు. ఇక అదంతా మనసులో పెట్టుకొని రాకేష్ కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.